Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఎంతోమంది ప్రభా ఈ దినాన్ని చూడలేని వారు ఉంటున్నారు. మేము చూస్తున్నామంటే కేవలం నీ కృపను బట్టి తండ్రినైనా చూడగలుగుతున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ దినం ప్రభా సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 20 నుండి 33 వచనాలను మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మాకు సహాయం చేయండి. నీ ఆత్మ సహాయంను మాకు దయచేసి అయా తండ్రి లోతైన విషయాలను, మర్మాలను తెలుసుకున్నటకు కృప దయచేయమని అడుగుచున్నాం. తండ్రి జ్ఞానంతో నింపండి. ప్రతి ఒక్కరూ వాక్య వినుటకు నీ కృప దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 1వ అధ్యాయం 20 నుండి 33 వచనములు. జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది. పురద్వారములలోనూ పట్టణములోనూ జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది. ఎట్లనగా, జ్ఞానము లేని వార్లారా మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండగోరుదురు? అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యం చేయుచు ఆనందింతురు? బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకుందురు? నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశం మీకు తెలిపెదను. నేను పిలవగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమియు మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయం కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాసం చేసెదను. భయం మీ మీదికి తుఫాను వల్లే వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాసం చేసెదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును. నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని వారికి నేను కనబడకుందును. జ్ఞానము వారికి అసహ్యమాయెను, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టం లేకపోయెను. నా ఆలోచన విననొల్లకపోయిరి, నా గద్దింపును వారు కేవలం తృణీకరించిరి. కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించెదరు, తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు. జ్ఞానం లేనివారు దేవుని విసర్జించి నాశనమగుదురు, బుద్ధిహీనులు క్షేమం కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు. నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా నుండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 20 నుండి 33 వచనాలు మునుపటి విభాగంలో నిర్వచించిన ప్రవర్తనల యొక్క భయంకరమైన పరిణామాలతో ఈ అధ్యాయం ముగుస్తుంది. 20 నుండి 21 వచనములలో మనుషులను పిలుస్తున్న రెండు ప్రధానమైన స్వరాలు ఉన్నాయి. ఒకటి జ్ఞానం, ఇది దేవుని వాక్కు. రెండోది మూర్ఖత్వం, ఇది దుర్మార్గుల సలహా. ఇహలోకంలో మన జీవిత విధానాన్ని, శాశ్వత లోకంలో మన స్థితిని నిర్ణయించేది మనం ఏ స్వరానికి లోబడతామన్నదే. ఈ అధ్యాయ ముగింపు వరకు జ్ఞానం పలుకుతున్న మాటలే వినపడుతున్నాయి. నిజానికి బైబిల్ అంతటా జ్ఞానం తన స్వరం వినిపిస్తూనే ఉంటుంది. బైబిల్ ఎక్కడెక్కడికి అయితే వెళ్ళిందో, ఎక్కడెక్కడైతే దేవుడు మనుషులతో మాట్లాడుతున్నాడో అన్ని చోట్ల ఈ స్వరం వినపడుతుంది. అయితే ఈ జ్ఞానం స్వరాన్ని వినిపించుకోవడం ఎక్కువ మందికి ఇష్టముండదు. తద్వారా వారు తమ మూర్ఖత్వాన్ని బయట పెట్టుకుంటున్నారు. మూర్ఖులు తమ బుద్ధిహీనతని అంటిపెట్టుకుని జ్ఞానాన్ని వెక్కిరిస్తూ, వివేకాన్ని తిరస్కరిస్తూ, అందులోనే సంతోషిస్తూ ఉండటం నిజంగా విపరీతమైన విషయం. అందువల్ల రాబోయే వచనాల్లో వారికి భయంకరమైన హెచ్చరిక ఉంది. మనుషులు తన మాట విని తన వైపు తిరిగితే వారి పట్ల దేవుడు తన ఆత్మను వారి మీద కుమ్మరించి ఆయన ఉపదేశమును వారికి వినిపించాలని ఎదురు చూస్తున్నాడు. ఆయన మానవాళికి బైబిల్ను ఇచ్చినది అందుకే. దేవుని హృదయాన్ని, ఆయన ఆలోచనను మరింత విపులంగా తెలుసుకునేందుకే మన జీవితకాలమంతా గడపాలి. కానీ ఆయన స్వరాన్ని వినిపించినప్పుడు ఎవరూ వినలేదు. ఆయన సహాయాన్ని తిరస్కరించారు. ఆయన తన వాక్యం ద్వారా సలహా ఇచ్చినప్పుడు నిర్లక్ష్యం చేశారు. ఆయన హెచ్చరికను లెక్క చేయలేదు. జ్ఞానం స్వరాన్ని అంటే దేవుని మాటలు ఆలకించటానికి తిరస్కరించడం కంటే మూర్ఖత్వం, తల బిరుసుతనం, ప్రమాదం వేరొకటి లేదు. జ్ఞానం పిలుస్తున్నప్పుడు పెడచెవిని పెడితే కలిగే దుష్ఫలితాలు 26 నుండి 32 వచనంలో చూడగలం. దేవుని స్వరాన్ని నిర్లక్ష్యం పెడితే జీవితం ప్రమాదంలో పడుతుంది. భయాందోళనకు గురవుతారు. సంతోషం కరువై దుఃఖమే మిగులుతుంది. సమాధానం ఉండదు. అప్పుడు దేవుని వైపు తిరుగుతారు. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటారు కొందరు. చట్టబద్ధంగా శిక్ష పడవలసిన సమయం ఆసన్నమైనప్పుడు, ఆ శిక్ష అమలు జరగవలసిన గడియ తోసుకువచ్చినప్పుడు కొందరు వ్యర్థంగా మొరపెట్టవచ్చు. నోవాహు అతని కుటుంబం ఓడలోకి వెళ్ళిపోయాక, వరద మూలంగా మనుషులపై శిక్ష ఆరంభమయ్యాక కరుణించాలని ప్రాధేయపడితే లాభం లేదు. మొదట ఎందుకు వాళ్ళు దేవుని స్వరాన్ని తిరస్కరించారు? ఎందుకంటే వారికి జ్ఞానం కంటే ఏవగింపు, దేవుని యందు భయభక్తులంటే ఇష్టముండదు. గుర్తించుకొనండి, యెహోవా పట్ల భయభక్తులను మనుషులు తమకు తాము ఎంచుకోవాలి. అంతేగాక దాన్ని జాగ్రత్తగా పోషించుకుంటూ అనుసరిస్తూ ఉండాలి. మనుషులు తమ దుష్ప్రవర్తన, మూర్ఖత్వం చేత తమను తామే నాశనం చేసుకుంటారు. తమ చేజేతులా చేసుకున్న దానికి దేవుణ్ణి నిందించకూడదు. దేవుని స్వరానికి లోబడేవారు 33వ వచనంలో రాయబడినట్లుగా సురక్షితంగా ఉంటారు. కీడు వస్తుందేమోనని వారికి భయం ఉండదు, సమాధానంగా ఉంటారు. దేవుని భయం ఉన్నవారు మరి ఎవరికి దేనికి భయపడవలసిన అవసరం లేదు. క్రీస్తులో నమ్మకం ఉంచిన వారు భయపడదగినది దేవునికి మాత్రమే. దేవునిలో వారికి శాశ్వత జీవం ఉంది. మనుషులు వారికి చెయ్యగలిగేదేది శాశ్వత ఫలితాలను కలిగించేది కాదు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనం చదవండి. తగిన సమయంలో వారి శత్రుల సంగతి దేవుడే చూసుకుంటాడు. అన్నిటినీ వారి మేలుకే జరిగేలా చేస్తాడు. కాబట్టి హెబ్రీ 13వ అధ్యాయం 6వ వచనం రాయబడినట్టుగా మనం ప్రభువే నాకు సహాయం చేసేవాడు, నాకు భయం ఉండదు, మానవ మాత్రం నాకేం చేయగలరని ధైర్యంతో చెప్పగలం. గుర్తుంచుకొనండి, దేవుడు తన జ్ఞానాన్ని వాక్యం ద్వారా వినిపించినప్పుడు లోబడేవారు మాత్రమే ధైర్యంగా ఉంటారని ఈ 20 నుండి 33 వచనంలోని సారాంశం. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. నీ స్వరాన్ని వినిపించావు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, నీ యొక్క వాక్యానికి లోబడి నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తూ నీ వాక్యానుసారమైన జీవితాన్ని గడుపుటకు నువ్విచ్చిన పిలుపుని బట్టి నీకు స్తోత్రాలు. ఎవరైతే నీ స్వరాన్ని విని లోబడతారో వారు సురక్షితంగా, క్షేమంగా, సమాధానంగా ఉంటారని అయా మీరు సెలవిచ్చారు. వారు దేనికి భయపడరు అని మీరు సెలవిచ్చారు. కాబట్టి అయ్యా, మేము నీ జ్ఞానపు మాటలను మాకు వినిపించినప్పుడు వినగలిగిన మనసు మాకు దయచేయండి, గ్రహించగలిగిన మనసు మాకు దయచేయండి. అయా తండ్రినైనా పెడచెవిన పెట్టక అయా నీ వాక్యపు లోతులోకి వెళ్ళి ధ్యానిస్తూ నీ వాక్యానుసారమైన జీవితాన్ని గడుపుటకు నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. ఎంతోమందినైనా నీ యొక్క వాక్యాన్ని వినిపిస్తూ ఉన్నప్పుడు తండ్రి పెడచెవిన పెట్టారు. తండ్రి, దాని కారణంగా నష్టపోయారు. సమాధానం లేని బ్రతుకులు, దుఃఖము, వేదన కలుగుతూ ఉంటున్నది. అయా తండ్రి, అటు ఇటు మనుషుల దగ్గరికి పరిగెత్తుతున్నారు. మనుషులేమో అవసరాల కోసం తండ్రినైనా ఆ మనుషులు మోసం చేస్తున్నారు. అయ్యా తండ్రి, ఎంత బుద్ధిహీనమైన పరిస్థితిలో ఉన్నారో. అయ్యా తండ్రి, ఎంతోమంది బుద్ధిహీనులాగా ఉండి తండ్రి మీ వాక్యం ద్వారా వెల్లడైనటువంటి జ్ఞానమును అసహించుకుంటున్నారు. అయ్యా తండ్రి, నీ గద్దింపును వినక అయ్యా తండ్రినైనా ఇదిగో తండ్రి తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. కానీ నువ్వు పిలుస్తున్న పిలుపును అయా తండ్రి తిరస్కరిస్తున్నారు. అయా నువ్వు పిలుస్తున్నావు అయా తండ్రి, నీ ఆత్మను మా మీద కుమ్మరిస్తావని, అయా నీ ఉపదేశం మాకు తెలియజేస్తావని, వాక్యముల లోతు నీ ఆత్మ ద్వారా తెలియపరుస్తానంటుంటే తండ్రి పెడచెవిన పెట్టి నాశనానికి వెళ్తుంటున్నారు. అయ్యా కృప చూపించండి దేవా తండ్రినైనా నీ గద్దింపుకు లోబడే మనసును మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. అయ్యా అపాయము తండ్రినైనా ఇదిగో మా యొద్దకు రాకుండానట్టు వేటగాని ఉరిలోండి మమ్మల్ని తప్పించమని అడుగుచుంటున్నాం. భయం మా మీదకి రాకుండా ఉండాలంటే, కష్ట దుఃఖ వ్యసనం నుంచి విడిపింపబడాలంటే నీ వాక్యానికి లోబడాలి. కాబట్టి నైనా నీ కృప దయచేయండి, నీ ఆత్మ సహాయమును మాకు దయచేసి నడిపించమని అడుగుచుంటున్నాం. దేవా ఎందరైతే తండ్రి ఈ యొక్క వాక్యమును విని ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి. అయ్యా తండ్రి వాక్యానుసారమైన జీవితాన్ని గడుపుటకు తమ ప్రవర్తన మార్చుకుంటూ కృప చూపించండి. అయ్యా ఎన్నో రోజులుగా ఒక వాక్యాన్ని వినిపిస్తున్నప్పటికీ అయ్యా తన వాక్యాన్ని వినక పెడచెవి పెట్టిన వారు ఎవరైనా ఈ ప్రార్థనలో ఉంటే అయ్యా వారిని గద్దించండి నాయనా. అయ్యా తండ్రి వారు లోబడే మనసు వారికి దయచేయమని అడుగుచున్నాం. ఎందుకంటే వారి ఆశీర్వాదాలను లోబడక పోగొట్టుకుంటున్నారు. దేవా కృప చూపించండి, సహాయం చేయండి. అయ్యా తండ్రి సంఘమును, సంఘకాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలను బలపరచండి. దేవా తండ్రి నీకు స్తోత్రాలు. మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలనించుటకు నీ పనిలో జ్ఞానంతో నింపండి. అనేక మంది నీ సేవకులు ప్రభా అనేక శ్రమలు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారయ్యా తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం. హతసాక్షులు అవుతుండగా వారి ఆత్మలకు శాంతి సమాధానం దయచేయమని అడుగుచున్నాం. దేవా నైనా నీకు స్తోత్రములు. దిక్కులేని వారు, విధవరారు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటుండగా కనికరించమని అడుగుచున్నాం తండ్రి. దేవా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అలాగే తండ్రి గర్భఫలం, ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనలు బలపరచండి. దేవానికి స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి వ్యసనాల నుంచి విడిపించండి నాయన. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న విడిపించండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించమని అడుగుచున్నాం. నానావిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుచున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.